Only preventive measures.
ఎట్లా నేను ఇక్కడ పోయి, నేను ఇప్పుడు అరకపూడి గాంధీ ఇంటికి పోతా ఇప్పుడు మరి మీరు ఎట్లా మరి? పార్టీ మీటింగ్ ఉంది శంకర్పల్లిలో, సారీ శంభీపూర్ రాజు వాళ్ళ ఇంట్లో. ఎవరు మీ డీసీపీతో మాట్లాడు, డీసీపీ నెంబర్ ఉందా? ఏసీపీ are DCP ఎట్లా మాట్లాడేసి ఎవరు మీ ఏసీపీ
Venkataramana Goud sir. Sir నమస్తే సార్, ప్రవీణ్ సార్ మాట్లాడుతున్నాను సార్. ఇవ్వనా సార్?
వస్తున్నాడు. రమణ నమస్తే. ఎందుకు అరెస్ట్ చేస్తున్నా మరి నన్ను? అట్లా కాదయ్యా, మీరు చేసిండ్రు కదా ఇది. నిన్న అరకపూడి గాంధీ గారిని పట్టుకుంటే అయిపోతుండే కదా. ఆ ముందర అక్కడ నిజాంపేటలో వాళ్ళ ఇంటి దగ్గర ఆపేసి కౌశిక్ రెడ్డిని పెట్టేసిండు. మరి ఇప్పుడు ఈయన పాపం చేసిండు, మరి ఈయన కూడా చేసేస్తే అయిపోతుండే కదా. మరి పోలీసు వాళ్ళంతా కూడా మీరు ఏం చేయకపోతే ఆ గేటెడ్ కమ్యూనిటీ దగ్గర మొత్తం ఆ బ్యాట్ బ్యాట్స్ వేసుకున్న కంబాట్ డ్రెస్ వేసుకున్న పోలీసు వాళ్ళని కూడా ఇది చేసిండ్రు, వాళ్ళు తన్నుకుంటా పోయిండ్రు. మరి వాళ్ళని అరెస్ట్ చేసిండు ఇంతవరకు వాళ్ళని తీసుకొచ్చి మీ నార్సింగి పోలీస్ స్టేషన్లో చాయ్ బిస్కెట్లు ఇచ్చి రాజమర్యాద చేసి మళ్ళీ దానం నాగేందర్ని కూర్చోబెట్టి ఈయనను కూర్చోబెట్టి.
ఫోన్ చేసి
అట్లా కాదండి, మీ కంబాట్ డ్రెస్ వేసుకున్న మీ స్పెషల్ పార్టీ పోలీసులను గేట్ దగ్గర ఘోరంగా కొట్టిండ్రు, కొట్టి గేట్ దోసుకొని పోయిండ్రు.
ఫోటోలు వీడియోలు.
ఎగ్జాక్ట్లీ, మీరు ఎందుకు అక్కడ లాఠీ చార్జ్ చేయలేదు రమణ? మరి ఇప్పుడు మేము మా పార్టీ మీటింగ్కి పోతే మమ్మల్ని ఆపుతున్నారు, నిన్న గాంధీ గారిని కూడా అట్లా ఆపితే అయిపోతుంది కదా.
నీదా?
ఒక్క లాఠీ చార్జ్ చేస్తే అయిపోతుంది కదా. మా ఫోర్స్ కానిస్టేబుల్ తంతుంటే అరే 353 కింద మమ్మల్ని కొడుతున్నారని చెప్పి ఒక దొబ్బు దొబ్బితే అందరు పోతుండ్రు కదా అండి. వాళ్ళ ఇంట్లో ఒక హార్ట్ పేషెంట్ ఉన్నాడు, అమ్మాయిలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఇంకా రకరకాల వ్యక్తులు ఉన్నారు, వాళ్ళ మినిస్టర్లు ఉన్నారు, అదే కమ్యూనిటీలో ఎమ్మెల్యేలు ఉన్నారు. No, that is correct, exactly. So if you had, gone for a little bit of application of force, ఇంతవరకు వచ్చేది ఉండేది కాదు కదా. ఆయన ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టి నేను ఇలా కౌశిక్ రెడ్డి ఇంటికి పోతున్నా అని చెప్తున్నాడు. చెప్తున్నప్పుడు మరి అక్కడనే ఆపాలి కదా. ఆ గచ్చిబౌలి ఇన్స్పెక్టర్ ఏం చేస్తున్నాడు, ఆయన ఏసీపీ ఏం చేస్తున్నాడు, అక్కడ అడిషనల్ డీసీపీ కూడా ఉన్నాడు, మరి ఆయన ఏం చేస్తున్నాడు?
ఇప్పుడు మేము పార్టీ ఆఫీస్ మీటింగ్ పోతాంటే కూడా మరి మీ శంకర్ ఇన్స్పెక్టర్ వీళ్ళందరూ.